ద్వాదశ జ్యోతిర్లింగాలు శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. యామే సదంగే నగరేతి రమ్యే విభూషితాంగం వివిధైశ్చ భోగైః సద్భక్తి ముక్తిప్రదమీశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే. నాగేశ్వర జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో 10వ జ్యోతిర్లింగం. అత్యంత పురాతనమైన జ్యోతిర్లింగాలలో నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా ఒకటి. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం ఎక్కడ ఉన్నది అనే విషయం గురించి కొంత వివాదం ఉంది. గుజరాత్లోని ద్వారకా పట్టణంలో సమీపంలో ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగమే అసలైన జ్యోతిర్లింగమని ద్వారకా పరిసర ప్రాంతాల వారి విశ్వాసం. ద్వారకా సమీపంలో ఉన్న ఆధునిక నాగేశ్వర దేవాలయాన్ని ప్రసిద్ధ గాయకుడు గుల్షన్ కుమారు నిర్మించాడు. పురాణ కథ. పూర్వం దారుకుడనే ఒక రాక్షసుడు ఉండేవాడట. అతని భార్య పేరు దారుక. వారు ఉన్న అరణ్య ప్రాంతాన్ని దారుకావనం అనేవారు. ఆ రాక్షస దంపతులు ఆ వనంలోని ప్రజలను తపస్సు చేసుకుంటున్న మునీశ్వరులను నానాహింస పెట్టేవాళ్ళట. ఆ రాక్షసుల బాధలు భరించలేక దారుకావనంలోని ప్రజలు ఔర్వ మహాముని దగ్గరకు వెళ్ళి తమను రాక్షసుల బారి నుండి కాపాడమని వేడుకుంటారు. వారి మొర ఆలకించిన ఔర్వ మహాముని ఈ భూమి మీద ఎవరైనా రాక్షసులు హింసించినచో ఆ రాక్షసులు మరణింతురుగాక అని రాక్షసులను శపిస్తాడు. అప్పుడు ఆ రాక్షసులు తమ క్రూర కృత్యాలను భూమి మీద నుండి సముద్రం మీదకి తరలిస్తారు. సముద్రం మీద నౌకలలో ప్రయాణం చేసే వర్తకుల నుండి వారి సరకులను దోచుకొని వర్తకులను హింసించడం ప్రారంభించారు. సముద్రం మీద నౌకలో ప్రయాణం చేస్తున్న సుప్రియుడనే వ్యాపారస్తుడిని రాక్షసులు బంధిస్తారు. అతను కారాగారంలో శివభజనలు చేస్తూ శివస్తోత్రాలను పఠిస్తూ ఉంటారు. అందుకు అతన్ని రాక్షసులు చిత్రహింసలకు గురి చేస్తాడు. అప్పుడు సుప్రియుడు తనను రక్షించమని పరమేశ్వరుని దీనంగా వేడుకుంటాడు. సుప్రియుడి పరిస్థితిని గమనించిన పరమేశ్వరుడు వెంటనే నాగేశ్వర జ్యోతిర్లింగ రూపంలో తరలివచ్చి దారకుడిని అతని రాక్షస పరివారాన్ని సంహరించి సుప్రియుడిని కాపాడుతాడు. అందుకు సుప్రియుడు పరమేశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుతూ దారుకావనంలోని ప్రజల రక్షణ కొరకు పరమేశ్వరుని నాగేశ్వర రూపంలో ఉండమని ప్రార్థించగా సుప్రియుడు కోరికను మన్నించి దారుకావనంలో పరమేశ్వరుడు నాగేశ్వర జ్యోతిర్లింగ రూపంలో స్థిరపడ్డాడు. ఈ వృత్తాంతం శివపురాణంలో చెప్పబడింది. జ్యోతిర్లింగ క్షేత్రం ద్వారకా పట్టణానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. ద్వారకా పట్టణం నుండి ప్రతిరోజు ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు ద్వారకా పురపాలక సంఘం వారు యాత్రికుల సౌకర్యార్థం బస్సులు నడుపుతున్నారు. ఈ బస్సులో వెళ్ళి ద్వారకా చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన స్థలాలను చూడవచ్చు. ద్వారకా సమీపంలో ఉన్న నాగేశ్వర క్షేత్రంలో దేవాలయం తప్ప మరి ఇంకేమీ లేవు. ఇక్కడ గ్రామం లేదు. యాత్రికులు ఇక్కడ ఉండటానికి సత్రాలు కానీ హోటళ్ళు కానీ లేవు. దైవ దర్శనం పూజలు ముగించుకొని రాత్రిలోప ద్వారకా నగరాన్ని చేరుకోవాలి. యాత్రికుల కొరకు ఏర్పాటు చేసిన బస్సులు వెళితే ఆ బస్సులలోనే ద్వారకకు తిరిగి రావచ్చు. ఇక్కడ నాగేశ్వర దేవాలయం ఆధునిక కట్టడం. ఆలయ ప్రదేశంలోనే ఎత్తైన సుందరమైన పాలరాతితో తయారైన శివుని విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఇక్కడికి ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ ఉన్నంత పెద్ద పాలరాతి శివుని విగ్రహం ఇక్కడ ఇంకా ఏ ఇతర జ్యోతిర్లింగ క్షేత్రాలను లేదు. ఇక్కడ అభిషేకం పూజలు చేసుకోవడానికి పూజారి దేవాలయంలోనే ఉంటాడు. భక్తులు శివలింగాన్ని ముట్టుకుని తనివి తీరా పూజించవచ్చు. ఆలయం బయట కోనేరు ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగానికి పక్కనే కనకేశ్వరి దేవాలయం ఉంది. ఇక్కడే గాయత్రి మాత మందిరం కూడా ఉంది. ఇక్కడ నాగనాథ్ సమీపంలో 3 కిలోమీటర్ల దూరంలో గోపిక తలాబ్ అంటే గోపికల సరస్సు ఉంది. ఈ శిరస్సులోని గోపికలు జలకాలు ఆడేవారట. ఇక్కడ 20 కిలోమీటర్ల దూరంలో బేట్ ద్వారకా ఉంది. అక్కడ సముద్రంలో మీద పడవలో వెళ్ళాలి. ఈ బేట్ ద్వారకలో కృష్ణ భగవానుడు నివసించిన రాజసౌధం ఉంది. 10వ జ్యోతిర్లింగ ప్రసిద్ధి చెందిన నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల, పూజించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని శివపురాణం తెలుపుతుంది. ఇహలోకంలో తమ కోరికలన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో భక్తులు జీవించడమే కాక వారికి శాశ్వత పుణ్యలోక నివాసం కూడా సిద్ధిస్తుందని పురాణం ఈ జ్యోతిర్లింగ మహిమలో తెలుస్తుంది.